రిటైర్మెంట్ ఉద్యోగానికే, అభిరుచికి కాదు. సుదీర్ఘకాలం ఉద్యోగం చేసిన వారు రిటైర్ అయ్యాక ఇంకేం చేస్తాన్లే అంటూ కాస్త రిలాక్స్ అవుతారు. పుస్తకాలు చదువుతూనో టీవీలు చూస్తూనో కాలక్షేపం చేస్తారు. కానీ ఆయన మాత్రం అలా అనుకోలేదు. కాలం ఎప్పటికీ విలువైందే, దాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న సంకల్పంతో తనలోని అభిరుచికి పనిచెప్పారు. అరుదైన రికార్డులు సాధించి తన జీవితాన్ని ఇంటర్మీడియట్ పిల్లలకు పాఠ్యాంశంగా మారేలా చేసుకున్నారు. ఇంతటి ఘనత సాధించిన అత్యంత అరుదైన ఆ వ్యక్తే Bommisetty Ramalingeshwar. State Bank of హైదరాబాద్లో 37 ఏళ్ల పాటు సేవలందించి సీనియర్ మేనేజర్గా రిటైర్ అయ్యారు. వారి స్వస్థలం గుంటూరు జిల్లా బాపట్ల. తల్లిదండ్రులు నాగరాజకుమారి, వెంకట సత్యనారాయణ. వ్యాపారస్తుడైన సత్యనారాయణ 10 మందికి ఉపయోగపడే పనులు చేయాలని ఎప్పుడూ కొడుకుకు ఉద్బోధ చేసేవారు. అలాంటి మంచి వాతావరణంలో పెరిగిన రామలింగేశ్వరరావు బాపట్లలోనే డిగ్రీ వరకు చదువుకున్నారు. మొదట డాక్టర్ కావాలని, ఆ తర్వాత సీఏ కావాలని ప్రయత్నించినా అది సఫలం కాలేదు. దీంతో హైదరాబాద్ వచ్చి ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా కాల్ లెటర్ అందుకున్న ఆయన మొదటి ప్రయత్నంలోనే స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్లో ఉద్యోగం సంపాదించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సిరిపూర్ కాగజ్ నగర్లో టైపిస్టుగా జీవితం ప్రారంభించారు. అనంతరం అంచెలంచెలుగా ఎదుగుతూ సీనియర్ మేనేజర్గా రిటైర్ అయ్యారు. బ్యాంకులో పనిని తాను ఎన్నడూ ఉద్యోగంలా భావించలేదని, ప్రజాసేవ చేస్తున్నట్లే అనుకున్నానని చెప్తారు రామలింగేశ్వరరావు. ఎప్పుడూ ఖాతాదారులతో స్నేహంగా ఉంటూ వారికి కావాల్సిన పని చేసి పెట్టేవాణ్ణని తెలిపారు. ఇన్ని వేల మందికి సాయపడే అవకాశాన్నిచ్చిన ఎస్బీహెచ్కు జీవితాంతం రుణపడి ఉంటానని చెప్తున్నారు. రామలింగేశ్వరరావు ఉద్యోగ జీవితం ఒక ఎత్తైతే రిటైర్మెంట్ తర్వాత ఆయన సాధించిన విజయాలు మరో ఎత్తు. మొదట్నుంచి స్టాంప్స్, కాయిన్స్, కరెన్సీ, కీచైన్స్ సేకరించే అభిరుచి ఉన్న ఆయన పదవి విరమణ తర్వాత దీనిపై ఎక్కువ ఫోకస్ చేశారు. దాదాపు 7,000కు పైగా కీచైన్స్, 48 దేశాల కరెన్సీ, 45 దేశాల కాయిన్స్ సేకరించి అందర్నీ అబ్బురపరిచారు. ఏదో ఒక హాబీ లేకుంటే జీవితం చప్పగా ఉంటుందని అంటారాయన. సేకర్తగా ఆయన ఘనతలకు మెచ్చిన లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ తమ పుస్తకంలో ఆయనకు చోటు కల్పించింది. అలాగే మదిలో మెదిలిన మధుర స్మృతులు పేరుతో తన జీవితంలో జరిగిన సంఘటనలని కథారూపంలో మలిచి పుస్తకాన్ని ముద్రించారు. ఇలా పదవి విరమణ తర్వాత అనేక రంగాల్లో సత్తా చాటుతున్న రామలింగేశ్వరరావు జీవితాన్ని ప్రభుత్వం ఇంటర్మీడియట్ రెండో సంవత్సరంలో పాఠ్యాంశంగా చేర్చింది. ఈ విషయం తెలిసి ఎంతగానో సంతోషించానని, తన జీవితం సార్థకమైందన్న భావన కలిగిందని అన్నారు రామలింగేశ్వరరావు. ప్రకృతి ప్రేమికుడు కూడా అయిన ఆయన కర్ణాటకలోని హసన్ జిల్లాలో కాఫీ తోటను సాగు చేస్తున్నారు. అక్కడి ప్రకృతి రమణీయత తనను కట్టిపడేసిందని, అందుకే ఏడాదిలో సగం రోజులు అక్కడే ఉంటానని చెప్తున్నారు. ప్రస్తుతం అక్కడ సీతాకోక చిలుకల గార్డెన్ ఏర్పాటు చేసే ఆలోచనతో ఉన్నట్లు చెప్తున్నారు రామలింగేశ్వరరావు.